మీరు సముద్రంలోకి నడిచి వెళ్తున్నారు అని ఊహించండి. నీరు మెల్లగా పైకి వస్తోంది. ఒక్కడుగు, ఇంకొంచెం లోతుగా. కాని ఒక నిజం తెలుసా? సముద్రం మన ఊహ కన్నా చాలా లోతుగా ఉంటుంది. కేవలం 10 మీటర్ల లోతులోనే మీ శరీరం ప్రెషర్ని ఫీలవుతుంది. ఇది కేవలం ఆరంభమే. 214 మీటర్లు. ఇక్కడి వరకు మనిషి ఒంటరిగా వెళ్లలేడు. ఇక్కడి నుంచి యంత్రాలే మనకు సహాయం. 832 మీటర్ల లోతులో బుర్జ్ ఖలీఫా లాంటి ఎత్తైన భవనం కూడా పూర్తిగా మునిగిపోతుంది. చీకటి ఇంకా పెరుగుతుంది.
1000 మీటర్లు. ఇక్కడ సూర్యకాంతి ఆగిపోతుంది. రంగులు లేవు, శబ్దం లేదు, కేవలం నిశ్శబ్దం.
1220 మీటర్ల లోతులో బలమైన మిలిటరీ సబ్మరీన్స్ మాత్రమే ఇక్కడికి వస్తాయి. 3800 మీటర్ల లోతులో చీకటిలో నిశ్శబ్దంగా టైటానిక్ షిప్ కనిపిస్తుంది. కాలమే అక్కడ ఆగిపోయినట్టుగా. చివరికి 10,935 మీటర్లు. ఇదే భూమిపై ఉన్న అత్యంత లోతైన స్థలం, challenger deep. మౌంట్ ఎవరెస్ట్ని తలక్రిందులుగా పెట్టినా అది కూడా ఇక్కడికి చేరదు. ఇలాంటి ఆశ్చర్యకరమైన నిజాలు ఇంకా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టే నాకు బలం. Thank you.